హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ చాలా డేస్ తర్వాతకి మళ్ళీ వ్లాగ్తో వచ్చాను. ఎక్కడండి అసలు కుదరట్లేదు, వీడియో తీయడము కుదరట్లే, తీసిన వీడియోని ఎడిట్ చేయడం కూడా. మార్నింగ్ అంతా ఇంకా పిల్లలకి బాక్స్ పెట్టడము, వాళ్ళని స్కూల్కి పంపడము. ఇద్దరు స్కూల్కి వెళ్తే మనం అనుకుంటాము ఇంట్లో పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్తే అమ్మయ్య ఇంకా మనకి ఫ్రీగా అయిపోతామని. అసలైన పని అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. మళ్ళీ తీసుకొని వెళ్ళిన తర్వాతకి మళ్ళీ వన్ ఓ క్లాక్ నుండి పిల్లల్ని తీసుకొని రావాలి కదా, అందుకని అసలు టైమే కుదరట్లేదు నాకైతే. సో ఈరోజు అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మిన్నుబాబుని స్కూల్ నుండి తీసుకొని వచ్చేసాను. మిన్ను వన్ థర్టీకే వస్తారు. సో ఈరోజు వాళ్ళ అన్నయ్య దగ్గరికి నేను వస్తానంటే సర్లే వర్షం అయితే లేదు కదా అని తీసుకొని వెళ్తున్నాను. ఈరోజు కన్నయ్యకి పేరెంట్స్ పీటీఎం ఉందండి, పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉంది. ఇంకా అందుకని లేట్ అవుద్ది కదా, మళ్ళీ మిన్నుని ఇంట్లో వదిలేసి వెళ్ళినా కూడా భయపడతారు. ఫాస్ట్గా వస్తే ఏం కాదు, ఇంకా మనం మీటింగ్లో ఉంటాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది అనేసి మిన్నుని కూడా తీసుకొని వెళ్తున్నాను. అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది లేండి, యాక్చువల్లీ టూ వరకే. కానీ నేను మిన్నుని తీసుకొని వెళ్ళాలి, తీసుకొని వచ్చి తినిపియాలి. ఖచ్చితంగా తింటాడండి, ఆకలేస్తుందమ్మా అని అంటాడు. అలా మళ్ళీ ఆకలేస్తుంది అనగానే తినిపించకుండా తీసుకొని వెళ్ళలేము కదా. తినిపించి వచ్చేసరికి almost ten to two two అయ్యింది. ఇంకొక టెన్ మినిట్స్ ఏముంది నాకు తెలిసి కన్నయ్యనే లాస్ట్ ఉన్నారు. సో ఇంకా ఫస్ట్ పీటీఎం లాస్ట్ ఒకసారి అంటే ఇక్కడ మనం హైదరాబాద్కి వచ్చిన తర్వాతకి కేబీకి వచ్చినాక ఫస్ట్ పీటీఎంకి మేము మిస్ అయ్యాము. అప్పుడు కన్నయ్యకి ఫుల్ ఫీవర్ ఉండి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిన వన్ మంత్కే ఉండి అప్పుడు వెళ్ళలేదు. ఇంక ఇదే ఫస్ట్ పీటీఎం అని ఎలా ఉంది ఏంటి అనేసి అయితే చాలా మేడంని అడగడము, అండ్ కన్నయ్య స్టడీ కూడా ఎలా ఉందని. పర్లే మంచిగానే ఉంది, అన్నిట్లో అయితే ఏ ప్లేసే వచ్చింది. అండ్ మంచిగానే చదువుతాడండి కన్నయ్య. మిన్ను మిన్ను లేట్గా స్కూల్కి వెళ్ళినా కూడా చాలా ఫాస్ట్గా పిక్ ఆన్ అయిపోయిండు, అంత ఫాస్ట్గా నేర్చుకుంటుండు. సో కన్నయ్య కూడా మంచిగానే ఉంది స్టడీ. అండ్ ఇంక ఇక్కడ నన్ను అడిగారు కదా కేవీ స్కూల్ నుంచి అసలు కేవీ స్కూల్ ఎందుకు జాయిన్ చేయించాలి, దాని యూజెస్ ఏంటి, అవసరం అసలు అవన్నీ చెప్పండి అక్క, మేము కూడా ఎలా చేయాలి ఏంటి అనేసి అడిగారు నన్ను కంటిన్యూగా. అసలు సారీ అండి, ఎస్పెషల్లీ శ్రీలత గారికి అయితే సారీ చెప్పుకోవాలి. కంటిన్యూగా వీక్లీ టూ త్రీ టైమ్స్ చేస్తుంటారు తను. ఇది ఇంత పెద్ద విషయము మనము మోస్ట్లీ నేను మెసేజ్లో చెప్తూ ఉంటాను రిప్లై, బట్ తనకి క్లారిటీ నేను చెప్పింది తనకి క్లియర్గా అర్థం అవ్వట్లేదు. ఇంకా అంటే ఎక్కువ క్వశ్చన్స్ వచ్చేస్తున్నాయి, అది కామనే. ఇంకా వీడియోలో చెప్దాము, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అని. ఫస్ట్ కేవీ బాగుంటుందా, కేవీ స్కూల్లో జాయిన్ చేపిస్తే ఎలా ఉంటుంది, నా నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే చెప్తాను నేను. ఏంటంటే బేసిక్గా మేము కేవీలో జాయిన్ చేయడానికి రీజన్ ఏంటంటే ఎవ్రీ త్రీ ఇయర్స్కి మాకు ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. బ్యాంకర్స్కైనా నెక్స్ట్ నేవీ, ఆర్మీ వీళ్ళకి త్రీ ఫోర్ ఇయర్స్కి అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్ కన్నా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. అది కొన్నిసార్లు మిడ్లో అవుతాయి తెలుసా, ఒకసారి జూన్ అవుతుంది, జూలై అవుతుంది, ఎప్పుడు ట్రాన్స్ఫర్స్ వస్తాయో తెలియదు. కాబట్టి ఈ కేవీ టు కేవీ అంటే ఒక్కసారి ఫస్ట్ క్లాస్లో మనం అప్లై చేసుకోవాలండి. ఎల్కేజీ యూకేజీ చదివినా చదవకపోయినా ప్రాబ్లం లేదు, మీకు తెలుసో తెలియదో డైరెక్ట్ మనము ఫస్ట్ క్లాస్కి అప్లై చేసుకోవాలి. ముందు సర్టిఫికేట్స్ ఏం అడగరు. కొన్ని బేసిక్ మనం ఎలాగో ఎల్కేజీ యూకేజీ చదివిస్తాం బయట కాబట్టి బేసిక్ ఏబిసిడి ఓఎన్ అవి తెలిస్తే చాలు. ఏజ్ మాత్రం మస్ట్ ఉండాలి, అంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు మాత్రమే మనం అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఈ కేవీ నోటిఫికేషన్ ఎప్పుడు కూడా ఫిబ్రవరిలోనే స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు స్టార్ట్ అవుతాయి, ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు కౌన్సిలింగ్ అవన్నీ అయిపోతాయి అండి. అది నేను ఎప్పుడు వచ్చినా కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, చూ చూడండి. సో అప్లై చేసుకోవడం మాత్రము ఆ విధంగా. సో నేను చెప్పాను కదా ఖచ్చితంగా అసలు కేవీ అంత బాగుంటుంది ఆ స్టడీ అని. నాకు తెలిసి చదివే పిల్లలు ఎక్కడనైనా చదువుతారు, నెంబర్ వన్ ఇదైతే. నెంబర్ టూ ఏంటంటే మోస్ట్లీ కేవీలో టూ టైప్స్ ఆఫ్ పీపుల్స్ని జాయిన్ చేస్తారు. ఫస్ట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, వాళ్ళకి ఊరికూరికే ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి, చెప్పాను కదా మిడ్లో అవుతుంటాయి, స్టడీకి ప్రాబ్లం అవుతుంది. అండ్ మనము ఫర్ ఎగ్జాంపుల్ మేము బాంబే నుండి నల్గొండకు వచ్చి వచ్చి హైదరాబాద్కి వచ్చామండి. హైదరాబాద్కి మేము మిడ్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు కేవీ స్కూల్ లేనప్పుడు ఏ స్కూల్ బాగుంటుంది, ఎక్కడ ఎక్కడ వెతకాలి, ఎక్కడ ఆల్మోస్ట్ మనకు రూమ్ చూసుకున్న వెతకడంలోనే సగం టెన్షన్ ఉంటుంది. ఇంకా పిల్లల స్కూల్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఆ టెన్షన్తో ఉంటారు. Mostly navy, army, railway department వాళ్ళ కూడా అవుతుంది, బట్ వాళ్ళకు చాలా లేట్ అవుతుంది. నాకు తెలిసి ఫైవ్ ఇయర్స్ ఏమో. నావీ, ఆర్మీ, బ్యాంక్ ఎంప్లాయీస్కి, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకైతే త్రీ ఇయర్స్. సో ఈ టెన్షన్లోనే ఉండడం వల్ల పిల్లలు ఆల్మోస్ట్ మిడ్లో ట్రాన్స్ఫర్ అవ్వడం ఒకటిను, నెక్స్ట్ వెతకడంలో అలా టైం వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఎడ్యుకేషన్కి ఇంకో స్కూల్ ఎడ్యుకేషన్కి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. సో అంటే ఇంటర్నేషనల్, స్టేట్, సిబిఎస్ఈ అని ఇప్పుడు వచ్చాయి కదా, ఆ టెన్షన్ ఉండకుండా ఇది చా ఇది ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకుంటారు. ఫస్ట్ మనకి ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ అంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్లై చేసుకోవాలని చెప్పాను కదా. ఒక్కసారి కేవీలో సీట్ వస్తే సరిపోతుందండి. కేవీ టు కేవీ ట్రాన్స్ఫర్ ఉంటుంది. మేము బాంబేలో వచ్చింది కదా, బాంబే నుండి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వగానే జస్ట్ ఆ సర్టిఫికేట్ అక్కడ టీసీ ఉంటుంది కదా, ఆ టీసీ ఇక్కడ చూపించగానే మనకి ఇస్తారు. మళ్ళీ ఇక్కడ నుండి మాకు వేరే ప్లేస్కి వెళ్తుంది, వే వేరే అంటే ఇక్కడ ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఫోర్త్ కంప్లీట్ అవుతుంది కన్నయ్యకి. మళ్ళీ తర్వాతకి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. తర్వాతకి ఇక్కడ టీసీ తీసుకోవాలి. ఇక్కడ టీసీ అలాగే మనము ప్రయారిటీ, మెయిన్ ప్రయారిటీ అంటే ఎందుకు ట్రాన్స్ఫర్ అయినావు అంటే మా హస్బెండ్ ఎంప్లాయీ కాబట్టి తన ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఈ రెండు తీసుకొని వెళ్తే మళ్ళీ అందులో జాయిన్ చేసుకుంటారు. నో అసలు కండిషన్స్ ఏం అడగరు, just K V to K V transfer అన్నట్టు. మెయిన్ మేము కేవీలో జాయిన్ చేయడానికి బిగ్ రీజన్ ఇదేనండి. సో ఎందుకంటే ఊరికే ట్రాన్స్ఫర్ అవుతుంటాం, పిల్లలకి ఎడ్యుకేషన్ ప్రాబ్లం రావద్దు. అక్కడ మనకి సేమ్ కేవీ ఆల్ సేమ్ ఉంటుంది. బట్ నేను ఒక్కటే చెప్పేది ఏంటంటే మెట్రో మెట్రో సిటీలోనే కేవీ స్టడీ బాగుంటుందండి. నేను బాంబే టు హైదరాబాద్ అంటే కొంచెం కంపారిజన్ చేసుకుంటే బాంబే స్టడీ ఎక్సలెంట్ అండి కేవీ. సో ఇక్కడ మేమేమో టాప్ ఫైవ్లో ఉన్నది సెలెక్ట్ చేసుకున్నాము. సో టాప్ ఫైవ్లో మనకి గోల్కొండ ఉన్నది. సో అందుకని మేము ఇక్కడికి వచ్చాము. మా హస్బెండ్కి డే అప్ అండ్ డౌన్ చేయడం కూడా చాలా దూరం. తన పోస్టింగ్ వచ్చేసి గచ్చిబౌలి, బట్ బాబు స్కూల్కి మంచిగా కన్వీనియంట్గా ఉండాలనేసి. అండ్ ఇది టాప్ ఫైవ్లో ఉంది. ఫస్ట్ వచ్చేసి ఉప్పల్లో ఉంది, బట్ అక్కడి నుంచి మా హస్బెండ్కి ఇంకా దూరం అవుతుందని తనకి కొంచెం నియర్గా ఉన్నది, అలాగే మంచిది ఉన్నది ఇలా సెలెక్ట్ చేసుకొని గోల్కొండలోన జాయిన్ చేసాం అన్నట్టు ఇప్పుడు. సో అది మన కేవీ టు కేవీ కాబట్టి సీట్ ఉండదు అనే విషయం అస్సలు ఉండదు. ఒక్కసారి మన కేవీలో సీట్ వస్తే తర్వాత ఇంకోసారి ఇంకొక డౌట్ ఏంటంటే ఇన్ కేస్ మనకి మంచి స్టడీ లేదనుకోండి అక్క, మేము మనం తీయాలనుకుంటున్నాము, తర్వాత మళ్ళీ ఇస్తారంటే మోస్ట్లీ ఇవ్వరండి. ఒక్కసారి కేవీ నుండి బయటకు వచ్చామంటే మళ్ళీ ఇవ్వరు. ఇంకా రికమెండేషన్ అవి నాకైతే తెలియదు, ఇవ్వరు అని అయితే తెలుసు. సో అది అందుకే కేవీ. ఇంకోటి కేవీ ఎంతవరకు ఉంది అని కూడా అడుగుతున్నారు. ఇంటర్ వరకు ఉందండి. సో ఈవెన్ మిన్నును కూడా మేము నెక్స్ట్ ఫర్దర్గా అంటే తనకి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అవ్ అయిన తర్వాతకి ఫస్ట్ క్లాసే ఉంటుంది, అడ్మిషన్స్ ఫస్ట్ క్లాసే ఉంటాయి. ఏమన్నా సెవెంత్ ఎయిత్ నైన్త్ సిక్స్త్ ఇందులో ఏమైనా సీట్ మిగిలితే నాన్ లోకల్ కింద ఇస్తారు. మనకు ఫస్ట్ ప్రయారిటీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కే ఉంటుంది అన్నట్టు. So first priority ninety percent central government ఎంప్లాయీస్కి, అంటే నావీ, ఆర్మీ, బ్యాంక్ ఎంప్లాయీస్ వీళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చిన తర్వాతకి next state, next non local అన్నట్టు. సో అలా నెక్స్ట్ మిన్ను కూడా ఈజీగా వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ బ్రదర్ అందులోనే ఇది కూడా ఉంటుంది. ఫస్ట్ కిడ్ చదివితే నెక్స్ట్ కిడ్ కూడా ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. మనము జస్ట్ ఆల్రెడీ అందులో ఆప్షన్ ఉంటుంది, ఆల్రెడీ మా అంటే అడుగుతారు ఆప్షన్, బ్రదర్ సిస్టర్ ఎవరన్నా ఉన్నారా అని. సో ఒక బాబుని అక్కడ, ఒక ఒక అమ్మాయిని ఇక్కడ చదివించలేరు కదా ఎంప్లాయీస్ అలా. సో మేమైతే జాయిన్ చేసింది అదే. ఇంకోటి ఏంటంటే మీరు మంచి మెట్రో సిటీలో తీసుకోండి. వన్స్ ఒకసారి మెట్రో సిటీకి వచ్చిన తర్వాతకి వేరే దగ్గరికి అంత బాగోదు, అంటే అంత బాగోదు ఇన్ the sense చెప్తున్నాను. నల్గొండలో కూడా కేవీ ఉంది, అందులో అస్సలు బాగాలే. ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్ వేద్దాం అనుకుంటే వద్దు అన్న ఆలోచన అక్కడి నుంచే వచ్చింది అన్నట్టు. అక్కడంతా ఎడ్యుకేషన్ వాళ్ళే టాప్ టెన్లో ఉన్నాయి, గూగుల్లో చూసుకొని వేసుకోండి. ఒక్కసారి కేవీ రావడం కష్టము, వచ్చిందంటే మీ ఇష్టము. మంచి రీజన్ పెట్టుకొని మన హస్బెండ్ ఇలా ట్రాన్స్ఫర్ అవుతుంది, ఇలా రీజన్స్ ఖచ్చితంగా అడుగుతారు. మమ్మల్ని ట్రాన్స్ఫర్, మా హస్బెండ్ది ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అడుగుతారు ఖచ్చితంగా. ఈ టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఉంటేనే కేవీ ఇస్తారు అన్నట్టు. సో అది అండి, నేనైతే ఇంతే మెట్రో సిటీ ఒకటి చెప్పేసాను. నెక్స్ట్ స్పోర్ట్స్ బాగుంటాయి. స్టడీ ఎలా ఉంటుంది అక్క అంటే చెప్పాను కదా, చదివే పిల్లలు ఎలా అయినా చదువుతారు. ఎక్కువ స్పోర్ట్స్ బాగుంటాయి కేవీ స్కూల్ పిల్లలలో. స్పోర్ట్స్ అసలు మీరు బయట మనము కొన్ని వేలు పెట్టి స్పోర్ట్స్ ఆడిస్తాము, ఈ స్కూల్లో మాత్రం అసలు డౌటే లేదు. కేవీలో స్పోర్ట్స్ బాగా ఆడించాలి, మా పిల్లలకి స్పోర్ట్స్ పైన ప్యాషన్ పెంచాలి అంటే ఇదే. అండ్ కన్నయ్య స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ నుంచి ఎన్సీసీ ఇలాంటివి మనకి తెలంగాణ హైదరాబాద్ మొత్తంలో గోల్కొండ అంటే ఇప్పుడు మా కన్నయ్య చదివే స్కూల్ ఎన్సీసీ మంచి అన్నీ ఉన్నాయండి. అవన్నీ స్పోర్ట్స్ చూసుకొని వేసాము. ఇంకా ఫర్దర్గా మళ్ళీ ట్రాన్స్ఫర్ అయినా కూడా మళ్ళీ కేవీ టు కేవీ అవుతుంది అంతే. ఇంకా ట్వెల్త్ వరకు అయితే ఇదే ఉంటుంది, ఎందుకంటే మాకు ఇంకా ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉండడం అయితే ఉండదు కాబట్టి అది అండి. అందుకని మేము కేవీ సెలెక్ట్ చేసుకున్నాము. స్టడీ బాగుండాలంటే మెట్రో సిటీలోనే చూసుకొని వేసుకోండి. విలేజ్లలో కొన్ని కేవీస్ ఉంటాయి, చూడండి, అడగండి, గూగుల్లో సెర్చ్ చేయండి, టాప్లో ఏది ఉంది, మంచి ఎడ్యుకేషన్ ఉంది ఏది ఉంది, టాప్ టెన్లో టాప్ ఫైవ్లో ఉన్నది చూసి వేయండి. మేమైతే అలానే టాప్ ఫైవ్లో గోల్కొండ అది ఉంటే వేసేసుకున్నాము. అండ్ ప్రిన్సిపల్ కూడా చాలా స్ట్రిక్ట్. ఈ ఇప్పుడు మా కన్నయ్య చదువుతున్న ప్రిన్సిపాల్, పీటీ సార్ అందరు స్ట్రిక్ట్గా ఉన్నారు. సో అదొకటి పర్లే, మంచిగానే ఉంది. బట్ బయట మీకు బయట స్టడీతో పోలిస్తే అంటే ఇంటర్నేషనల్ అలా పోలిస్తే మాత్రం కేవీలో కొంచెం తక్కువనే ఉంటుంది. కేవీ అంటేనే స్పోర్ట్స్ అండ్ ఈ లాంగ్వేజ్ హిందీ, ఇంగ్లీష్ ఇలా బాగుంటుంది. నెక్స్ట్ స్పోర్ట్స్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తారండి ఈ కేవీలో. స్టడీకి ఇవ్వరా అంటే ఇస్తారు, ఓన్లీ టెక్స్ట్ బుక్ ఎక్కువ రీడ్ చేపిస్తారు. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అలా ఉండవండి కేవీలో. ఎందుకంటే మా బాబు చదువుతుంటే ప్రజెంట్ ఇప్పటి వరకు నేను అలా చూడలే. ఒక ఒక ఈ ఈ చాప్టర్ ఎగ్జామ్ అంటే టెక్స్ట్ బుక్ ఎక్కువ రీడ్ చేపిస్తారు. నాకు ఇది ఒకటి బాగా నచ్చింది, టెక్స్ట్ బుక్ రీడ్ చేయించడం బాగా నచ్చింది. ఎందుకంటే మొత్తం చదవాలి, మొత్తం నేర్చుకోవాలి, ఏది వచ్చినా మనం రాయగలము కదా, ఇది అంతే. నేను బాగుంది అని చెప్పను, టాప్ ఫైవ్లో ఉన్న సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అండ్ మెట్రో సిటీది బాగుంటుంది. అలా అని నేను ఇదే ప్రయారిటీ ఇవ్వమని చెప్పను. ఇంకా నెంబర్ టూ ఎలాంటి అంటే ఫస్ట్ చెప్పాను కదా, జాబ్ ఇలా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ అండి కేవీ. ఎక్కువ బయట స్కూల్తో పోలిస్తే ఎక్కువ ఉండదు మనకు. బుక్స్ మనమే తీసుకోవాలి, స్కూల్ డ్రెస్ అన్నీ మనమే, అది కామన్ పక్కన పెడితే ఇయర్లీ ఫిఫ్టీన్ థౌజండ్ ఎంత అవుతుందండి అంతే, two thirteen to fifteen thousand, అంతకు మించి ఏం అవ్వదు. సో కొంచెం ఏరియాని బట్టి అట్లా ఉంటుంది అక్క అంటే అస్సలు ఉండదు. కేవీ అంతా రూల్ ఒకటే, ట్వెల్వ్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అంతే. మనకి ఇంకా ఏమైనా ఎగ్జామ్స్ ఉన్నా అవన్నీ మనమే పెట్టేసుకోవాలి, ఇది ఓన్లీ స్కూల్కి వెళ్ళిపోతుంది అన్నట్టు. సో ఇలా బడ్జెట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, మనీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రము సో కేవీని కూడా సెలెక్ట్ చేసుకుంటారు. సో అది ఈ టూ రీజన్స్ చూసుకోండి, మంచిగానే ఉంటుంది. పిల్లలు ఎక్కడనైనా మంచిగా ట్యూషన్ పెట్టించుకోండి. నేను కన్నయ్యకి మళ్ళీ ఇక్కడ ఫ్రెండ్స్ ఎక్కువైపోయారని ట్యూషన్ పెట్టించాను, వినట్లేడు. చదవమని కూర్చోబెడితే ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోయారు అందుకని.
నెక్స్ట్ ఇంకా మిన్నుకి అయితే ఒక రోజు ఏమో ట్రాన్స్పోర్ట్ డే ఉంది, నెక్స్ట్ డేనేమో హలోవిన్ డే ఉంది. మొత్తం ఫేస్ అంతా అందుకే అలా ఉందండి. సో చెప్పాను కదా ఇంటర్నా ఈ కార్పొరేట్ అంటే మిన్నుది కేంబ్రిడ్జ్ అండి, అందులో ఎక్కువ ఇలాంటివి ఉంటాయి కదా, బాగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. ఇది వీళ్ళంతా మిన్ను క్లాస్మేట్. ఈరోజు కన్నయ్యకి నెక్స్ట్ డే అంటే ఇది టూ డేస్ వ్లాగ్లేండి, టూ త్రీ డేస్ది. సో కన్నయ్యకి హాఫ్ డే ఉండే, మళ్ళీ కేవీకి మంత్ ఎండ్కి హాఫ్ డే ఉంటుంది ఎవ్రీ మంత్ ఎండ్కి. సో ఆ టైంలో ప్ర ఖచ్చితంగా మిన్ను స్కూల్కి వస్తాడు. సో ఇలా నా డే అయితే ఇలా గడిచిపోతుంది. అందుకే అసలు వీడియోస్ బ్లాగ్స్ తీయడం చాలా కష్టమైపోతుంది, తీసినవి ఎడిట్ చేయడం కూడా హడావిడి హడావిడి సాగిపోతుంది. సో నా లైఫ్ అయితే ఈ విధంగా.